కానీ ఇండిపెండెంట్ వచ్చేసింది అనుకో, అప్పుడు ఎవరు సమాధానం చెప్తారు?
సో బీసీలకు కేటాయించిన సీట్లో బీసీనే
అట్లా అనుకుంటే SC ఎస్టీల మాదిరిగా,
సేమ్
SC ఎస్టీల మాదిరిగా ఏ రకంగా అయితే ఇచ్చారో బీసీలకు కూడా చట్టబద్ధంగా రిజర్వేషన్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి. కాంగ్రెస్ ప్రభుత్వము చట్టం తీసుకొచ్చి కేంద్రంని ఒప్పిస్తావా, మాట్లాడతావా, ఏ ధైర్యంతోనా మీరు ఆ ఎలక్షన్ చట్టబద్ధత తెస్తున్నారో దాని ప్రకారం పోవాలి. ప్రతిసారి మీరు ప్రధానమంత్రి కలుస్తున్నారు, కేంద్ర మంత్రిని కలుస్తున్నారు, మీరు మాట్లాడండి. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ మాట్లాడి మీరు మాకు ఇవ్వండి, అంత చట్టం తీసుకురండి, ఇవ్వండి, అంతే తప్ప నేను బీఫామ్లో 42 మందికి 50 మందికి ఎవడాడుతున్నాడు, ఎవరిని కావాలి అది కాదు మాకు.
చట్టం చేయాలి కానీ కాంగ్రెస్ పార్టీ
నువ్వు 70% నువ్వు బీఫామ్లు బీసీలకు ఇస్తానా మాకు అది కాదు. అక్కడ నువ్వు బీఫామ్లు ఇస్తావు 70% మంది, అక్కడ రిజర్వేషన్ లేకపోతే ఒక డబ్బులు వస్తాడు, మళ్ళీ నిలబడతాడు, అప్పుడు ఎవరు సమాధానం? ఇంకో పార్టీ వినాలేముంది, మేము వింటామనుకో, కమ్యూనిస్ట్ వినాలనేముంది, బీజేపీ వినాలేముంది, ఇండిపెండెంట్ వినాలేముంది.
కానీ ఇక్కడ మరి బీజేపీ కూడా ఇంకొక మెలిక పెడతా ఉంది. అంటే ముస్లిం బీసీలు ఉన్నారు, ముస్లిం బీసీలని కులగణన నుంచి అది కనుక రిమూవ్ చేస్తే అప్పుడు మేము కూడా పోరాటం చేస్తాము పార్లమెంట్లో దీన్ని చట్టం చేయడానికి, మా పార్టీ తరఫున మేము కూడా వాళ్ళపైన ఒత్తిడి తెస్తామని చెప్తున్నారు.
ఫస్ట్ బీసీలను తక్కువ చేసి చూపించారు జనాభాని, అది సరి చేయాలి ముందు.
యా,
వాళ్ళ దగ్గర 2014 ఎస్కే సర్వే రిపోర్ట్ ఉంది, 2011 సెన్సెస్ రిపోర్ట్ ఉంది. ఈరోజు ఓటర్ సంఖ్య ఉంది, ఓటర్స్ 3,40,00,000 మంది. మీరు జనాభానే 3,50,00,000 అని చెప్తున్నారు, 56 లక్షలు అని చెప్తున్నారు. అంటే దాదాపు 50-60 లక్షల మందిని మీరు పూర్తిగా తొలగించి పడేశారు. సరిచేయండి. అది బీసీలను తక్కువ పర్సెంటేజ్ చూడడం వల్ల వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్, చాలా చిన్న చిన్న కులాలు ఉన్నాయి. మేము ఎస్కే సర్వే చేసినప్పుడు వాళ్ళ జనాభా 5 లక్షలు 4 లక్షలు, నువ్వు లక్ష్యాన్ని చూపిస్తున్నావు, డిమోరలైజ్ చేస్తున్నావు. చట్టాన్ని లేకుండా నీ ముందు నువ్వు షురు చేస్తున్నావు, గడం పట్టిన ముందు ముందే నువ్వు తప్పు చేస్తున్నావు, వంకలు టింకలు పోతున్నావు. ఎట్లయితే చెప్పండి, అది సరిచేయండి, బీసీలను సపరేట్ చూపించండి.
అసలు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నదే మా కాంగ్రెస్ పార్టీకి. అందుకో మీరు అసలు బీఆర్ఎస్ హయాంలో ఒక్క బీసీ నేతకైనా ఒక్క పదవి ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? మా హయాంలో మేము పీసీసీ చీఫ్ని ఒక బీసీ నేతకి ఇచ్చాము. అలాగే రేపు రాబోయే రోజుల్లో సీఎం కూడా బీసీ క్యాండిడేటే ఉంటారు అని చెప్తున్నారు.
సరే, రేపు సీఎం సంగతి తర్వాత, ఇప్పుడు 6 మంత్రి పదవులు ఉన్నాయి కదమ్మా, ఒక 5 మంత్రి పదవులు ఇవ్వమండి. రేషియో ప్రకారం 9 మంత్రి పదవులు రావాలా.
మీరు బీఆర్ఎస్ని ప్రశ్నిస్తున్న దానికి మీ సమాధానం ఏంటి? మీ హయాంలో ఒక్క బీసీ నేతకైనా ఒక మంచి పదవి ఇది.
అయ్యో, మేము ఎంతమంది మంత్రులు మనం చూడండి, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉందని చూడండి, ఎంతమంది ఎమ్మెల్సీలకు సీట్లు ఇచ్చాము చూడండి, 2 రాజ్యసభ సీట్లు ఖాళీ అయితే 2 బీసీలకు ఇచ్చిన వాళ్ళే చూడండి. ఒక ముఖ్యమంత్రిని ఇచ్చినాము ఇస్తాము, లేదంటే ప్రధానమంత్రి ఉన్నాడు, మోడీ గారు. ఒక మంత్రిత్వ శాఖ ఇవ్వమని చెప్పండి, బీసీలకు మంత్రిత్వ శాఖ ఇవ్వమని చెప్పండి. కాంగ్రెస్ పార్టీ రేపు ఇచ్చేది చెప్పడం కాదు. ఇప్పుడు మీ చేతిలో ఉన్న 6 మంత్రి పదవులలో ఒకటి ఎస్టీకి ఇవ్వండి, మైనార్టీకి ఇవ్వండి, 4 ఇవ్వండి, పోనీ 4 బీసీలకు ఇవ్వండి. ఇప్పుడున్న మంత్రి పదవులేమో ఇవ్వట్లేదు, రేపు ఎప్పుడో జరగబోయేదని మన ముఖ్యమంత్రి చేస్తా అంటే రేపు మీ పార్టీ ఉంటే కదా మీకు అధికారంలో ప్రజలు ఇప్పుడు ఇచ్చిర్రు, హామీ నెరవేరుస్తలేరు కనుక మీరు అడగండి ఊర్లలో పోయి, రేపు మీ పార్టీ కార్యకర్తలను అడగండి, బహిరంగంగా అడగండి, రేపు మన ఓటు వేస్తారా అని.
అసలు బీఆర్ఎస్ఏ ఖాళీ అవుతుంది అని చెప్తున్నారు కదా, రానున్న రోజుల్లో బీఆర్ఎస్ నెక్స్ట్ ఎన్నికలకి బీఆర్ఎస్ ఖాళీ, మా ఏమైనా ఉంటే ఆల్టర్నేట్ బీజేపీ మాత్రమే అని చెప్తున్నారు.
ఇక సరే, వాళ్ళకు నిజంగా చిత్తశుద్ధి ఉండి దమ్ముంటే 10 మంది ఎమ్మెల్యేలు అనర్హత వేటు అని చెప్పి కోర్టులో వేసినాం కదా, కోర్టు ఫైనల్ హియరింగ్ ఉంది కదా, కోర్టు డైరెక్షన్ కూడా ఇచ్చింది ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారని. ఈ 10 మంది మా పార్టీ వాళ్ళు 10 మంది ఎమ్మెల్యేలని రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసి ఎలక్షన్ కుమ్మని చెప్పండి, ఎలక్షన్ పోయి మాట్లాడమని చెప్పండి.
మరి మీ పార్టీలోకి పార్టీ ఫిరాయించి వచ్చిన ఎమ్మెల్యేలకు మీరు ఇలాగే చేశారా?
వాళ్ళు అంతకుముందు అన్ని పార్టీలు చేస్తున్నవి మీరు చేసింది కదా.
అంటే మీకైతే ఒక న్యాయం, ఇంకొక పార్టీలోకి మీ ఎమ్మెల్యేలు వెళ్తే వాళ్ళకు ఒక న్యాయమా?
ఇప్పుడు మేము ఎలక్షన్స్ అయినాయి కదమ్మా,
ఎన్ని చోట్లయినాయి, ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎన్ని చోట్ల ఉప ఎన్నికలు జరిగాయి, ఎంతమంది రిజైన్ చేశారు?
అప్పుడు వాళ్ళు కోర్టుకు పోలే కదా, మేము కోర్టులో వేసినాం. తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నాయి, హైకోర్టు జడ్జిమెంట్ ఉన్నాయి, దాని ప్రకారం మేము వేసినాం, మేము కోర్టు డైరెక్షన్ ఇప్పించినాం. మీరు ప్రజలలో మాది పార్టీ పోతున్నారు కదా, కనీసం ఈ చేయమని చెప్పండి, పార్టీ మీది ఉంటుందా మాది ఉంటుందా తెలుస్తుంది.
బీఆర్ఎస్ లెక్క దళిత సీఎం అని చెప్పేసి మాట మార్చే టైప్ కాదు, బీసీ సీఎం అంటే మాట మీద నిలబడి బీసీ క్యాండిడేట్కే సీఎం పదవిని కట్టబెడతామని చెప్తున్నారు. మీరు దీన్ని స్వాగతిస్తారా?
ఇప్పుడు ఏమని చెప్పండి, ఇప్పుడున్న 4 మంత్రి పదవులు తర్వాత చేయమని చెప్పండి,
మంత్రి పదవులు ఏంటండి దానికి అంతే ఇంకా పై స్థాయిగా సీఎంఏ చేస్తామంటుంటే వాళ్ళు.
ఇప్పుడు ఉన్నాయి చేయమని చెప్పండి. రేపు ఫ్యూచర్లో అలా పార్టీ ఇప్పుడు ఈ హామీలు నెరవేర్చేటట్లేదు, ఆ పార్టీ వచ్చేది లేదు, వాళ్ళకి అర్థమైంది. అర్థమైంది కనుకనే వాళ్ళు మాట్లాడుతున్నారు. గతంలో కూడా మేము తెలుగుదేశం పార్టీ విడిపోయినాక తెలుగుదేశం పార్టీ సీఎం ప్రకటించారు, గెలిపియని సీఎం అని. ప్రజలలో లేదు కనుక అంటారు అట్లా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజలలో విశ్వాసం కోల్పోతుంది, వాళ్ళ హామీ నెరవేర్చట్లేదు, వాళ్ళకి తెలుసు.
ఇప్పుడు కనీసం వాళ్ళ నిర్ణయాన్ని మీరు స్వాగతిస్తారా? బీసీసీఎం అనే నిర్ణయాన్ని స్వాగతిస్తారా? ఇదే మీ పార్టీలో కూడా ఇంప్లిమెంట్ చేసే ఆలోచన కూడా ఏమన్నా ఉంటుందా ఇన్ ఫ్యూచర్?
ఖచ్చితంగా ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తామంటే మేము ఆహ్వానిస్తాం. దానికన్నా ముందు మంత్రి పదవులు కూడా ఇవ్వమని చెప్తున్నాను. ఒక మంత్రి పదవులు ఇచ్చిన వ్యక్తిని నమ్ముతారు, మంత్రి పదవులు ఇచ్చారు కనుక 4 ఇప్పుడు రేపు ముఖ్యమంత్రి కూడా చేస్తారని నమ్ముతారు. ఆ అంశాన్ని ఇప్పుడు ఇన్ని హామీలు మీరు నెరవేర్చకపోయినా ఇప్పుడు 4 ఇచ్చిండ్రు, 4 మంత్రి పదవులు బీసీలకు ఇస్తున్నాం, నెక్స్ట్ ముఖ్యమంత్రి కూడా ఆయన అంటే నమ్ముతారు. నువ్వు చేతిలో ఉన్న 4 మంత్రి పదవులు ఇవ్వకుండా రేపు ముఖ్యమంత్రి అంటే మిమ్మల్ని నమ్మరు. ఎందుకంటే రేపు అధికారం వచ్చే పరిస్థితి లేదు మీ పార్టీ. ఒకవేళ మీరు చెప్పినట్ల చేస్తే వస్తారు. మీరు ఇచ్చిన హామీలు 42% చట్టబద్ధత కల్పించి, రైతులకు 14 రైతు బంద్ చేసి, ప్రతి మహిళకు పెన్షన్ ఇచ్చి, 2000 పెన్షన్ 4000 చేసి, ప్రతి ఆడపిల్లకు స్కూటీలు స్టూడెంట్స్కి ఇచ్చి, తులం బంగారం పెళ్ళి, తులం బంగారం అన్నారు కదా, డిసెంబర్లో పెళ్ళిళ్ళు వాయిదా వేసుకోండి, జనవరిలో వేసుకోండి, జనవరిలో మీకు తులం బంగారం అని ఇస్తామన్నారు కదా, అవి చేయండి, ఇవన్నీ చేయండి, గ్యారెంటీ వస్తారు మీరు. మీరు చెప్పిన హామీలన్నీ చేస్తే ఖచ్చితంగా మీరు మళ్ళీ వస్తారు. ఏం చేయకుండా మాటలు చెప్తే మాత్రం రారు.
ఇంకా 4 ఏళ్ల కాలం ఉంది కదా వాళ్ళకి ముందు.
చేయమని 4 ఏళ్ళలో ఇచ్చిన హామీలు ఇస్తే నేను చెప్తున్నా కదా, తెలంగాణ పబ్లిక్ సైకాలజీ ఇవన్నీ తులం బంగారం నుంచి మొదలుకుంటే మీరు ఇచ్చిన హామీలు, రైతులకు ఇచ్చిన హామీలన్నీ చేస్తే రుణమాఫీతో పాటుగా గ్యారంటీగా మళ్ళీ ప్రజలు మీకు ఓట్లు వేస్తారు, నమ్ముతారు. మీరు ఓట్లు వేయకుండా బడ్జెట్ లేదని ఏదో సాకులు చెప్తే మాత్రం ఎవ్వడు నమ్మడు ఖచ్చితంగా కూడా.